హాయ్ నమస్తే, All in One Madhuri ఛానల్కు స్వాగతం. ఈ రోజైతే మనం చక్కెర పానీలు అయితే రెడీ చేద్దాము. నేను దీనికోసం అయితే కేజీ గోధుమ పిండి అయితే తీసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని తగినంత వాటర్ వేసుకుని ముద్దగా కలుపుకోవాలి. ఇకపోతే వీటిని మేము మా ఏరియాలో అయితే చక్కెర పానీలు అంటాం, మీ ఏరియాలో ఏమంటారో నాకైతే కామెంట్ చేసేయండి. ఇవి మా చిన్నప్పుడైతే రూపాయికి పేపర్లో పొట్లం కింద చుట్టి ఇచ్చేవారు. కొద్దిగా వామ్ అయితే వేసుకుని కలిపేసుకోవాలి. ఇటువంటి వంటకాల్లో మనం వామ్ అయినవి వేస్తే మనం స్నాక్స్ ఇవి తిన్నప్పుడు మన కడుపు హాయిగా ఉంటుంది, అరుగుదల అయ్యి గమ్మున అయిపోతుంది. ఈ ముద్దనైతే ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకున్నాను. ఈసారి అయితే మనం చెక్కలు రెడీ చేయడానికైతే కాస్త మసాజ్ అయితే చేయాలి ఈ పిండికి. ఈ విధంగా ఒక పావు గంట మసాజ్ చేసాక పెద్ద ఉండగా తీసుకుని మనం చపాతీలా చేసుకోవాలి. ఇప్పుడైతే స్నాక్స్ అయితే ఎన్నో రకాలు వచ్చేసినాయి అండి. పిజ్జాలు, బర్గర్లు, కేకులు ఇవన్నీ. అప్పుడు అన్ని రకాలైతే ఉండే కాదు మన చిన్నతనంలోని. ఈ చక్కెర పానీలని, పకోడీలని, మైసూర్పాక్ అని, కాజాలని ఇవే ఉండేవి. అప్పుడు అంత డబ్బులు కూడా ఉండే కాదు ఎవరి దగ్గరని. ఇప్పుడున్నంత లగ్జరీ అయితే ఉండేది కాదు. పెద్దగా ఎవరి దగ్గర ఫెసిలిటీస్ అలాగే క్యాష్ కూడా ఎక్కువగా అయితే ఉండేది కాదు. ఇకపోతే అందరూ ప్రైవేట్ స్కూళ్ళు అనే ఉండి కాదు ఊళ్ళోని, గవర్నమెంట్ స్కూల్లోనే ధనికులైనా పేదలైనా అందరూ కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకునేవారు. ఇప్పుడు ఈ 15 ఇయర్స్లో మనకి చూసుకుంటే చాలా అయితే చేంజెస్ వచ్చినాయి. ఇకపోతే మనం ఈ పెద్ద చపాతీగా చేసుకున్న వీటిని అయితే ఈ విధంగా నైఫ్తో అయితే కట్ చేసుకోవాలి. డైమండ్ షేప్లో కట్ చేసుకుని ఓ ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. మిగతా పిండిని కూడా ఈ విధంగానే మనం పెద్ద చపాతీలా చేసుకుని కట్ చేసుకోవాలి. నేనైతే నెక్స్ట్ చపాతీకి అయితే ఈ గోల్డెన్ టైప్లో కాకుండా నా దగ్గర అయితే సింబల్స్, లవ్ సింబల్ అని ఇలాంటివన్నీ ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. ఈ మోడల్స్ ఉన్నాయి. మనకి చక్కెర పానీలు పొంగకుండా ఉంటాకి ఫోర్క్తో అయితే ఈ విధంగా చేసుకోవాలి. నేను ఫస్ట్ చపాతీకి అయితే మర్చిపోయాను. ఇంకా చూడండి, నా దగ్గర డైమండ్, రౌండ్, లవ్ షేపు ఇవన్నీ ఉన్నాయి. సరదాగా ఇలా వెరైటీగా ఉంటే పిల్లలు ఇష్టపడతారు కదా అని నెక్స్ట్ చపాతీ నుంచి వీటితో అయితే కట్ చేశాను. మరి ఇందులో మీకే మోడల్ నచ్చిందో నాకైతే కామెంట్ చేసేయండి. స్టారా, రౌండా, లవ్ సింబలా ఏది నచ్చిందో నాకైతే కామెంట్ చేసేయండి. ఇంక ఈ విధంగా మనం మిగతా వాటి పిండినంతా కూడా చేసేసుకోవాలి. మొత్తం చూడండి, చపాతీ మొత్తం చేసేసుకుని అవన్నీ తీసేసుకుని ఇక మిగిలిపోయిన పిండినైతే మళ్ళీ మనం మళ్ళీ కలిపేసుకుని మళ్ళీ చపాతీ కింద చేసేసుకుంటామే. ఈసారి అయితే గ్యాస్ పైన బాండి పెట్టేసి ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ హీటెక్కాక మనం రెడీ చేసుకున్న చక్కెర పానీలను అయితే వేపేసుకోవడమే.
చూడండి, పెద్ద మంట మీద అయితే ఏపేమంటే మనం తొందరగా కలర్ వచ్చేస్తుంది. ఎందుకంటే నేను గోధుమ పిండి తీసుకున్నాను కదా, మైదా అయితే తొందరగా కలర్ రాదు కాబట్టి గొడవ లేదు. కానీ గోధుమ పిండి వచ్చేటప్పటికి తొందరగా కలర్ వచ్చేస్తే మాడిపు ఏంటంటే ఏగవో. అందుకని మనం కొంచెం సిమ్లోని పెద్ద మంటలోని చిన్న మంటలోని అడ్జస్ట్ చేసుకుంటా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఏమాత్రం కొంచెం లైట్గా ఉన్నా పచ్చి ఉండిపోతుంది ఇందులోని, కరకరలాడవు. అందుకని కంపల్సరీగా మనం జాగ్రత్తగా అయితే తీసుకోవాలి. ఈ విధంగా అన్నీ కూడా వేపేసుకోవాలి. ఇది వచ్చేసి పంచదార పౌడరు. నేనైతే నీ పంచదారని పౌడర్ చేసుకున్నాను. సగం చక్కెర పానీలకైతే పంచదార పౌడర్ అయితే జిమ్మేసాను. కొన్ని అయితే కమ్మగా ఉండేలాగా, కొన్ని అయితే తియ్యగా ఉండేలాగా రెడీ చేసుకున్నాను. ఎందుకంటే అందరికీ స్వీట్ ఇష్టం ఉండదు, అందరికీ కమ్మదనం ఇష్టం ఉండదు కదా. అవి ఇవి కూడా రెండు రకాలు ఉంటాయి కదా అని రెండు రకాల కింద చేసేసుకున్నాను. అయితేని చక్కెర పానీలు అయితే కరకరలాడుతూ చాలా బాగా వచ్చినాయండి. కంపల్సరీగా మీరు ఈ రెసిపీ అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇవాళ విశేషాలు ఇంతేనండి. ఉంటామండి మరి, బాయ్.